గురువు గారి యొక్క గురు పరంపర సో వారి అబ్బాయికి ఇచ్చారు. సో వారి అబ్బాయి పేరేంటి, ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నారు, ఎలా నేర్పిస్తున్నారు ఏంటనేది సో ప్రస్తుతానికి ఎక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా ఇతని యొక్క శిష్యులు అనమాట. సార్ గురుగారు మీ పేరేంటి సార్?
Naveen Kumar.
పూర్తి పేరు చెప్పండి.
పూర్తి పేరు దీపాల Naveen Kumar విశ్వామిత్ర.
Naveen Kumar గారండి. ఇది నేర్చుకోవడానికి మీకు ఎంతకాలం పట్టింది? నేర్చుకోవాలని మీకు ఎందుకు అనిపించింది?
ఫస్ట్ Karra Saamu గురించి పెద్దగా ఐడియా లేదు. చిన్నప్పుడు తాత వాళ్ళు, నాన్న వాళ్ళు చేసేవాళ్ళు. ఒక పదేళ్ళు వచ్చే టైంలో వాళ్ళ దగ్గర చూసి వాళ్ళు ఇక నేర్పించాలి కదా, సరే ఇంట్లో నేర్పించారు.
హ్మ్.
సరదాకి నేర్చుకున్నా, అది ఇంట్రెస్ట్గా పెరిగి నాన్న దగ్గర ఉన్న విద్య మొత్తం నేర్చుకోవడానికి ఒక ఆరు నెలలు పట్టింది.
ఓకే.
నేర్చుకున్నాము. తర్వాత కొన్ని కారణాల వల్ల కర్ర వదిలేయాల్సి వచ్చింది రెండు వేల పదిహేను ఆ టైంలో. ఇక తర్వాత ఇంకా నేర్చుకోవాలనే ఉద్దేశంతో వేరే ఊరు వెళ్ళి కొంత నేర్చుకున్నాము. తర్వాత మళ్ళీ లాస్ట్కి ఈ ఇయర్లోనే స్టార్ట్ చేసింది మళ్ళీ.
మళ్ళీ
కర్ర నేను వదిలాను, కానీ ఆ కర్ర వచ్చి నన్నే పట్టుకుంది మళ్ళీ <laughs> మళ్ళీ పట్టుకుంది.
మళ్ళీ
ఇక అలా పెద్దలు పరిచయం అవ్వటం, కొన్ని ఈవెంట్స్కి వెళ్ళి రావటం, ఇక అక్కడి నుంచి విద్య కొంచెం పెరుగుతూ వచ్చింది. బయట పరిజ్ఞానం కొంత తెలిసింది. విద్య లోతులు కూడా తెలుస్తున్నాయి, ఇప్పుడే ప్రస్తుతానికి తెలుస్తున్నాయి.
ఓకే.
ఎవరి దగ్గర ఏందనేది మొత్తం తెలుసుకున్నాం. అలా నేర్చుకునే <clears throat> నేర్చుకునే విధంగా బట్టిప్రోల్లో ఏడుకొండల గారు అని చెప్పి మా గురువు గారు, రెండో గురువు గారు రెండో గురువు గారు ఫస్ట్ మా నాన్న, రెండో గురువు గారు భట్టిప్రోలు ఏడుకొండల గారు, తర్వాత మూడో గురువు గారు పెదనందిపాటి శ్రీరామ్ గారు, తర్వాత నాలుగో గురువు గారు ఈపురుపాలెం సంబంధించిన వ్యక్తి బోదారి బాలశంకర్ గారు.
రెండో గురువు గారు. హ్మ్. భట్టిప్రోలు ఏడుకొండల గారు.
ఇక అలా అక్కడ విద్య నేర్చుకుంటూ వస్తాము. ఈ విద్య అనేది ఇన్ని రోజులు నేర్చుకున్నా అనేది లేదు, జీవితాంతం నేర్చుకోవటమే. ఇల్లే కొద్ది మహాసముద్రమే తప్ప ఆగేది ఉండదు. కొంత నేర్చుకుని వచ్చింది అనుకోవడం మాత్రం అదొక భ్రమ అంతే అంతే.
అంతే.
విద్య అనేది పూర్తిగా అవడం అనేది ఉండదు. నువ్వు ఎంత నేర్చుకున్నా ఇంకా కొంత మిగులుతూనే ఉండిద్ది.
సో గురుగారు అయితే మాత్రం చాలా చక్కగా చెప్పారు. ఎందుకంటే విద్య అనేది అనంతం, అంతే తప్పించి ఇందిట్లో టైం లిమిట్ అంటూ లేకుంటే ఒక పరిధి వరకు అంటూ ఏమి లేదు. దీంట్లో నేర్చుకునే కొద్దిగా వస్తూనే ఉంటుంది. తవ్వక నీళ్ళు ఎలా వస్తాయి అంటే వెళ్ళే కొద్దికి ఈ విద్య వస్తూనే ఉంటుంది. సో దాంతోపాటు గురుగారు వచ్చేసి భట్టిప్రోలు ఒక గురుగారు అంటే ఉన్నారు కదా, ఏం పేరు చెప్పారు మీరు? ఏడుకొండల గారు. అంటే వీరికి అంటే మీరు ఎలా వెళ్ళారు ఆయన దగ్గరికి, మీరు ఎలా నేర్చుకోవడానికి అక్కడ అవకాశం దొరికింది?
వాళ్ళు చేస్తున్నప్పుడు ఒకసారి చూసాము. చూసి వెళ్ళి అడిగాం, గురువుగారు మేము ఇట్లా నేర్చుకుంటాము, కొంత ఇలా నేర్చుకున్నాము, కొంచెం నేర్చుకోవాలని చెప్పి మాకుందంటే సరే రండి నేర్పిస్తామని చెప్పి ఒక నాలుగు రోజులు నేర్పించారు. ఒక నాలుగు రోజుల్లోనే ఒక పది పన్నెండు వరుసలు నేర్పించారు. కొన్ని అనివార్య కారణాల వల్ల వాళ్ళు కుదరలేదు, మాకు వర్క్ పరంగా మాకు కుదరక బాధ్యతలు సరిపోయినాయి. ఇక అంతటితో అక్కడ ఆగిపోయింది. ఇక మొత్తం పూర్తిగా వదిలేసాము. ఇక ఈ సంవత్సరం జనవరి ఆ టైంలో ఖచ్చితంగా వచ్చి కర్ర పట్టుకున్నాం. అప్పుడు అప్పటి నుంచి మళ్ళీ మొదలు పెట్టాం సాధన అంతా. మొదలుపెట్టిన తర్వాత పిల్లలు రావటము, నా దగ్గర ఉన్నది వాళ్ళకి చెప్పటము, ఈ కా ఈ పరిణామం మొత్తంలో పెద్ద పెద్ద గురువులు తగలటము, వాళ్ళ దగ్గర పరిచయాలు అవ్వటము, వాళ్ళు నాలో తపన చూసి వాళ్ళు కొంచెం నేర్పితాను ముందుకు రావటం, అది కొంచెం ముందుకు వెళ్తూ ఉంది. అలా అంతే.
సో ఇప్పుడు మీరు చూసిన విద్యలన్నింటిలో కల్లా అంటే ఇప్పుడు మీరు చేస్తూ వచ్చేస్తే మీ నాన్నగారు చెప్పింది అద్దెపల్లి వరుస అని చెప్పారు. సో అట్లాగే మీరు చాలా విద్యలు చూసానని చెప్పారు. అన్నిట్లో మీకు ఏ విద్య ఈజీగా ఉంది, లేకుంటే ఇది చూస్తానికి బాగుంది అనిపించింది మీకు ఏమైనా ఉందా ఐడియా? అంటే ఇది బాగుందా, ఇది బాగుంటుంది నేర్చుకుంటే అని అట్లా ఏమైనా అనిపించిందా మీకు?
అంటే దేని గొప్పతనం దానిదే. ఇది తక్కువ కాదు, అది ఎక్కువ కాదు. దేని గొప్పతనం దానిదే. ఒక దాంట్లో ఒకటి బావుండిద్ది. ఇంకో దాంట్లో ఇంకోటి బావుండిద్ది. ఆ స్టైల్, ఈ స్టైల్ మ్యాచ్ చేయాల్సిన అవసరం లేదు. దేనిది అది చేసుకోవచ్చు. మొత్తం కలిపి ఒక రకంగా చేసుకోవచ్చు గానీ, విద్యకి అన్యాయం చేసిన వాళ్ళం అవుతాము. దేనిది అది ఇస్తేనే ఆ విద్యకి గొప్పతనం అంతే. దాన్ని మనం సొంత మన ఐడెంటిటీ కలిపేసుకుంటే గురువుకి అన్యాయం చేసిన వాళ్ళం అవుతాము. గురువుని మోసం చేసిన వాళ్ళం కూడా అవుతాము.
సో మన గురువుగారు చెప్పేది ఏంటంటే ఏదైనా కానీ విద్య నేర్చుకునేటప్పుడు ఒక చోట గురువుగారి దగ్గర నేర్చుకున్న విద్యని అదే యాజ్ టీజ్గా కనుక మనం ప్రజెంట్ చేసినట్టయితే దానికి న్యాయం చేసినట్టు ఉంటుంది. అంతే తప్పించి నాలుగు నాలుగు చోట్లకి వెళ్ళి నాలుగు విద్యలు తీసుకొచ్చి ఇవన్నీ కలిపి ఈ దాంట్లో మిక్సింగ్ చేసి దీన్ని కలుషితం చేసేదానికన్నా గురుగారు ఏం నేర్పించారు దాన్నే నేర్పిస్తే బాగుంటుందని మన గురువుగారు చెప్తూ ఉన్నారు. నిజంగా చాలా మంచి మాట ఇది. సో ఇటువంటి పెద్ద మనసు ఉండాలి. గురువుగారు కూడా ఇంకా అంటే చిన్న వయసే కాబట్టి దాదాపు చాలా ఎత్తు ఎదగాల్సి మనం కూడా కోరుకుంటూ మన Karra Saamu యూట్యూబ్ ఛానల్ తరఫున సో గురువుగారికి మనం thanks చెప్తూ, అయితే విద్యార్థులు వారి వచ్చినటువంటి విద్యను ప్రదర్శించడానికి సిద్ధంగా ఉన్నారు. సో ఇందాక గురుగారు చెప్పారు కదా అద్దెపల్లి వరస స్టైలు. సో ఆ స్టైల్ ఏంటనేది ఇక్కడ మీకు చూడాలి, గమనించాలి. సో కుర్రాడు ఏం చేస్తున్నాడు ఎలా పట్టుకుని చూసారా, ఎలా నుంచున్నాడు. సో కింద పాదం ఎడం పాదం ముందు పెట్టాడు, సో కుడి పాదం వెనక పెట్టాడు. ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ బెండ్ తీసుకుని కర్ర వచ్చేసి పట్టుకున్న స్టైల్ కొంచెం ఉదయగిరి కన్నా కొంచెం డిఫరెంట్ స్టైల్లో ఉంది. ఎలా కర్ర వచ్చేప్పటికి ఏంటంటే ఆయన తొడ దగ్గరకు ఉంది, కుడి చేయి వచ్చేసి తొడ దగ్గరకు ఉంది, ఎడం చేయి వచ్చేసి కొంచెం పైకి ఉంది, అది కూడా లూజ్గా పట్టుకున్నాడు కుర్రాడు. సో కర్ర తీసుకున్న స్టైల్ కానీ అబ్బాయి నుంచున్న స్టైల్ కానీ, కానీ కర్రకి దీనికి ఓకే. సో పిల్లలందరూ కూడా అలాగే ఉంచుకున్నారు. వాళ్ళు ప్రెసెంట్ ఏం చేయబోతున్నారంటే నమస్కరించబోతున్నారు అందరూ ఒకేసారి. ఓకే స్టార్ట్ చేయించన్నా. సో పిల్లలు ఏంటంటే బిగినింగ్ సలాము వరస అంటారు కదా, అంటే గురువుకు దండం పెట్టే విధానం తెలుగులో వచ్చేసేది గురు నమస్కారం, నేల పట్టు అంటే భూమాతకి నమస్కరించే విధానం ఇది. మరొకసారి నాన్న కొంచెం స్పీడ్గా చేయండి నాన్న ఒకసారి. Ready start. So పిల్లలు అయితే మాత్రం సలాం అడిగింది. సో నెక్స్ట్ ఇంకోటి చూపించాను.
ఇక్కడ ఒకండి చూసారు ఎంత ఎత్తున్నాడు వీడు, నాకన్నా చాలా హైట్ ఉన్నాడు. కాకపోతే చిన్న, నీ పేరేంద్రా?
యోగేష్ సాయి.
నువ్వు ఎప్పటి నుంచి Karra Saamu నేర్చుకుంటున్నావు? ఎన్ని రోజులు అయింది బిగిన్ చేసి? నీకేమేమి వచ్చు?
ఆరు ఎనిమిది పదహారు భుజం నరుకుడు, సైడ్ కాపు, ఒకటో నెల దెబ్బలు, రెండో నెల దెబ్బలు, తర్వాత అంతే.
చూసారా, ముప్పై రోజుల్లో వీడు దాదాపు చాలా నేర్చుకున్నాడు. నేర్చుకునేది విషయం తప్ప పక్కన పెట్టండి, ఫస్ట్ పేర్లు చెప్పారు చూసారా, దానికి వీడిని అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే చాలా పేర్లు గుర్తుపెట్టుకోవడం కష్టమే, కానీ వీడి పేర్లు గుర్తుపెట్టుకున్నాడంటే ఖచ్చితంగా ఈ వరుస వాడికి వచ్చిందని నేను నమ్ముతున్నాను గ్యారంటీగా. మళ్ళీ చెప్పు, నీ పేరేంటి?
Mandru Karthik.
ఎన్ని రోజులు Karra Saamu నేర్చుకుంటున్నావు?
One month.
Karra Saamu నేర్చుకున్న వల్ల నీకు కలిగే ప్రయోజనం ఏంటి? అబ్బాయి సిగ్గుపడుతున్నాడు, అర్థమైపోయింది నాకు వాడు ఎందుకు సిగ్గుపడుతున్నాడు. దీని గురించి నేను తర్వాత చెప్తాను మీకు. Karra Saamu మహిళలకు అనేది చాలా అత్యవసరం అనేది, చాలా ఇంపార్టెంట్ అని, దానివల్ల వాళ్ళకి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి అనేది, శారీరక దృఢత్వానికి, మానసిక వికాసానికి Karra Saamu అనేది చాలా ఉపయోగ ఉపయోగపడుతూ ఉంటుంది. దీనివల్ల మనిషికి ప్రయోజనమే కానీ సో ప్రాబ్లం అంటే ఏమీ లేదు. కానీ ఈ Karra Saamu నేర్చుకున్న వల్ల వీళ్ళకి కలిగే ప్రయోజనం ఏంటనేది మనం ఈ చిన్న అమ్మాయిని తెలు అడిగి తెలుసుకుందాం. మేడం గారు, మీ పేరేంటి?
ఆకురాతి దేవికారాణి.
దేవికరణి, మీరు ఎన్ని రోజుల నుంచి Karra Saamu నేర్చుకుంటున్నారు?
నేను ఒక సిక్స్ మంత్స్ నుంచి నేర్చుకుంటున్నాను.
మీకు ఏమేమి వచ్చు?
నాకు అడుగు దగ్గర నుండి మొదలుపెట్టి సలాము ఇవ్వడం, ఆరు ఎనిమిది పదహారు, నేల దెబ్బలు రెండు రకాలు, భుజం నరుకుడు, పైపోటు కింద పోటు, సైడ్ కాపు, సింగిల్ కర్ర తిప్పడం, డబల్ కర్ర తిప్పడం, ఇవన్నీ వచ్చు.
Karra Saamu నేర్చుకున్నందువల్ల నీకు కలిగినటువంటి ఉపయోగం ఏంటి?
కొంచెం అంటే నేను స్టడీ అయిపోయి లా ప్రాక్టీస్‌లో ఉన్నాను. ఒక వన్ టైప్ ఆఫ్ రిలాక్సేషన్‌గా ఉంటది.
ఓకే.
డైలీ వర్క్ చేసొచ్చి ఈవినింగ్ ఇట్లా one hour, one and half hour ఇక్కడ టైమ్ స్పెండ్ చేస్తాను. ఇట్లా ఒక రిలాక్సేషన్. నాకంటే చిన్న పిల్లలున్నారు. వాళ్ళతో మాట్లాడతాం. కొంచెం అక్కడ చేసిన వర్క్ స్ట్రెస్ మొత్తం ఇక్కడ పోతా ఉంటది.
ఎస్.
One type of relaxation, at the same time physical fitness కూడా కొంచెం ఇంప్రూవ్ అవుతది. టెన్షన్స్, డైలీ టెన్షన్స్ ఆటిల నుండి కొంచెం బయటపడతాము. ఫిజికల్‌గా కూడా కొంచెం ఫిట్‌నెస్ పెరుగుతది.
Karra Saamu నేర్చుకోవడానికి మరి మీ ఇంట్లో వాళ్ళు మీకు అనుమతి ఇచ్చారా? లేకుంటే మీరే బలవంతంగా ఇక్కడికొచ్చారా? లేకుంటే మాస్టర్ బలవంతంగా తీసుకొచ్చి ఇక్కడ నుంచోబెట్టాడా?
ఇంట్లో వాళ్ళ అనుమతంటే నేను ఒకరోజు చేస్తుండగా ఇక్కడే మా ఇల్లు పక్కనే చేస్తుండగా చూశాను. ఇంగ నేర్చుకుంటాను నేను కూడా అంటే, సరే నేనెళ్ళి అడిగొస్తానని చెప్పి మా డ్యాడీ ఆ రోజే వచ్చారు. తర్వాత రోజు నుండి రమ్మన్నారు మాస్టరు. ఇక తర్వాత రోజు నుండి వచ్చి నేర్చుకున్నాను. ఇంట్లో వాళ్ళు ఎప్పుడు సపోర్టివ్‌గానే ఉంటారు ఏ విషయంలో అయినా. వద్దు అని మాత్రం ఎప్పుడూ అనరు. ఏది నేర్చుకుంటా అన్నా సరే, పద ఎళ్ళి అడుగుదాం నేర్చుకుందువు. ఇంకేమైనా నేర్చుకుంటావా అని అడుగుతారు తప్ప ఎందుకు అవసరమా అని మాత్రం ఎప్పుడూ అనరు. ఇంట్లో వాళ్ళు ఎప్పుడూ సపోర్టివ్‌గానే ఉంటారు. మాస్టర్ కూడా వచ్చిన కాడ నుండి బాగానే నేర్పించారు. తప్పులు చేస్తూ ఉంటాం కదా, అవి కూడా అలా కాదు కొంచెం ఇలా ఇంప్రూవ్ చేసుకోవాలి అని చెప్పి నేర్పిస్తూనే ఉంటారు. ప్రాక్టీస్ బాగా ప్రాక్టీస్ మాత్రం బాగా చేయాలి.
More practice. ఇంట్లో వాళ్ళు అడిగిందల్లా ప్రజెంట్ ఇది నేర్చుకోవాలి అంటే నేర్పిస్తాను అని మీ అమ్మ వాళ్ళు చెప్తున్నారంటే అది నీ మీద నమ్మకమా? లేకుంటే మీ తల్లిదండ్రుల మీద నీకున్న నమ్మకమా అది?
రెండు, నేనేదైనా అడిగినా కాదనరు అనే నమ్మకం వాళ్ళ మీద నాకు. ఏది నేర్చుకున్నా పద్ధతిగా నేర్చుకునిద్ది, ఎలాంటి దానివల్ల ఎలాంటి చెడు రాదు అనేది వాళ్ళకి నా మీద ఉన్న నమ్మకం. దీనివల్ల ఆడవాళ్ళకి ఉపయోగం ఏంటంటే నేర్చుకుంటున్నామంటే ఏదో వస్తున్నాము నేర్చుకుంటున్నాము అలా ఉండకూడదు. నేర్చుకునేది పది నిమిషాలైనా కరెక్ట్‌గా నేర్చుకుంటే చాలు. ఎందుకంటే దానివల్ల నీకు ఇప్పుడు ఉపయోగం కలగకపోవచ్చు, ఫ్యూచర్‌లో ఎప్పుడైనా అది నీకు ఉపయోగపడుతుందని నేను నమ్ముతున్నాను.
సో మేడం గారు అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మంచి మాట చెప్పారు. ఎందుకంటే ఇప్పటికిప్పుడు దీనివల్ల మన బెనిఫిట్ లేకపోయినప్పటికీ కూడా శారీరక దృఢత్వం, మానసిక వికాసానికి వచ్చినందు కారణంగా ఏంటంటే జీవితం లైఫ్ టైంలో ఎప్పుడు కూడా మనకు ఉపయోగపడుతుంది. లేదని చెప్పాలంటే Karra Saamu నేర్చుకున్న వాళ్ళకి ఈ రోజు ఆ బెనిఫిట్ తెలియదు. నేను కరెక్ట్గా చెప్తున్నాను, ఒకనొక సందర్భంలో ఈ Karra Saamu అమ్మాయి నిలబెట్టదంటే నేను నమ్ముతూ ఉన్నాను hundred percent. Thank you madam గారు మీ అభిప్రాయం తెలియజేసినందుకు. సో ఇక్కడండి ఇంకొక సిరి అని చాలా నాకన్నా చాలా హైట్ ఉంది. నేను వచ్చా ఐదు అడుగులు, ఈ అమ్మాయి ఆరు అడుగులు ఉంది. సో ఈ అమ్మాయి Karra Saamuలో టాప్ అంట, తోపు అంట, అసలు ఏం వచ్చి ఈ అమ్మాయికి తెలుసుకుందాం. సిరి, నీ పేరేంటి సిరి?
గీత్ కస్టిపోత్ పేరు.
నీకు Karra Saamuలో ఏమేమి వచ్చు?
ఆరు ఎనిమిది పదహారు నేల దెబ్బలు ఫస్ట్ రకము రెండు రకము సైడ్ కప్పు నేల దెబ్బలు కాదు, భుజం నరుకుడు, పైపోటు కింద పోటు, చెడ్డి కర్రలు, ఇంకా
ఇంకోటి ఏం చెప్పావంటే ఇక్కడ నాకు నువ్వు నేల దెబ్బలు అన్నావా, నేల దెబ్బలు అన్నావా? నేలంటే ఇది కదా, నేల దెబ్బలా నేల దెబ్బలా?
నేల దెబ్బలు, నేల దెబ్బలు.
ఓ నేల దెబ్బలు అంటే ఏడ మీద కొడుతున్న భయం వేసింది ఫస్ట్ నాకు, అదేం లేదు కదా. సరే, ఈ అమ్మాయి వచ్చేసి నేల దెబ్బలు అంటే ఈ అమ్మాయి భాషలో నేల దెబ్బలు ఎలా వేస్తే ఒకసారి మనం చూద్దాం. తల్లి ఒకసారి నే నేల దెబ్బలే. సో ఇప్పుడు వచ్చేసి పిల్లలిద్దరూ నేల దెబ్బలు వేస్తూ ఉన్నారు. అంటే నేల దుమ్మి, నేను అనుకోవడం ఏంటంటే వరుసలో నేల దుమ్మి అని నేను అనుకుంటున్నాను బహుశా. మరి అమ్మాయి ఎలా చెప్తే నాకు అర్థం కాదు. ఇద్దరు వేస్తే కానీ మాకు రైట్ ఉంటుంది. ఒకసారి చేయండి తల్లి. చూసారా, వన్ ఇయర్ అమ్మాయితోటి సిక్స్ మంత్ అమ్మాయి పోరాడుతుందంటే అది ఆషామాషి కాదు. పిచ్చర్ పిడుగులు అంటాం కదా, నిజంగా పిచ్చర్ పిడుగు ఈ పిల్ల. మాటలో చెప్పడం కాదు, చేతలో చూపిస్తుంది. వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ ఏమాత్రం. Very good, very good, very good. ఇక్కడ మీరు గమనించారో లేదో ఒక విషయం చెప్తాను. ఇక్కడ టోకులు వేసినప్పుడు నిజంగా చెప్పానంటే అండి, ఈ అమ్మాయికి నేలికి దిగింది కదా, చెప్పానా? నేలు దెబ్బలంటే అది. అంటే టోకులు సరిగ్గా వేయకపోతే వేళ్ళు పగులుతాయి అనమాట. అదే అమ్మాయి చెప్పిన నేలు దెబ్బలు అంటారు, అంతే కదా. So very good, very good. So చిన్నపిల్ల మాత్రం నిజంగా చాలా అద్భుతంగా చేస్తుందండి. ఇప్పుడే వీళ్ళు ఏ రకంగా చేయగలుగుతున్నారంటే ఒక ఏజ్కి వచ్చేటప్పటికి ఎట్లా ఉంటారంటే చాలా అద్భుతంగా ఉంటారు. కాకపోతే ఏంటంటే ఈ విద్యని ఇలాగే కొనసాగింపు చేసి అలాగే ముందుకు తీసుకెళ్తూ ఎన్నో ప్రోగ్రామ్స్ చేస్తూ Karra Saamuని మనుగడ అలా ఎప్పుడు లైఫ్లో ఉండేలా చూడాలని గురుగారిని కోరుకుంటూ, సో గురు గురు పరంపరలో ఏవైతే గురుగారు తీసుకున్నారో ఆ గురుగారు ఇప్పుడు మనం చేస్తారు, ఒకసారి మనం చూద్దాం. సో లైటింగ్ అయితే కొంచెం డల్ అయిపోయింది, ఓకే నో ప్రాబ్లం, అయినప్పటికీ మనం బాగా చూద్దాం. Okay ready sir. గురుగారు ఇప్పుడు మీరు చేసినటువంటి ఈ దీన్ని ఏమంటారు?
సలాం అంటాం. నమస్కారం.
నమస్కారం.
ఫస్ట్ ఆకాశానికి, ఫస్ట్ భూమికి, తర్వాత ఆకాశానికి, తర్వాత పంచభూతాలకి. ఆ కంప్లీట్ కర్ర తిప్పేయడానికి పంచభూతాలు మొత్తం వచ్చేస్తాయి అందులోకి. వెళ్ళి గురు నమస్కారం చేసుకుని వెనక్కి వచ్చేస్తాం.
ఒక దుమ్మి మీరు చేస్తే.
గురుగారు దీన్ని ఏమంటారు గురుగారు?
దొమ్మియి ప్లస్ ఇందులో డైరెక్షన్ చేంజ్ ఉండిద్ది.
ఓకే.
జస్ట్ చిన్న వైర్ పడిద్ది. మన మనిషి డైరెక్షన్ తిరిగినప్పుడు వైర్ పడతా ఉండిద్ది.
సో గురుగారు మరి దుమ్మి వేస్తారు, చాలా అద్భుతంగా వేస్తారు. సో తర్వాత వచ్చేసి వారి దగ్గర ఏంటంటే మనకి తర్వాత వచ్చేసి వారి దగ్గర ఒక డిఫరెంట్ చక్రం ఒకటి ఉందండి. చక్రాలు చాలామంది చేస్తూ ఉంటారు, కానీ వీళ్ళు చేసే స్టైల్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఒకసారి మనం చక్రం తిప్పడం చూద్దాం. సో ప్రజెంట్ అయితే కుర్రవాళ్ళు వచ్చేసి అగ్గిపరాటాన్ని తిప్పుతూ ఉన్నారు వాళ్ళు. అంటే అగ్గిపరాటా చూపించాలనే ఉద్దేశంతో ఏంటంటే నేను మార్నింగ్ చెప్పాను, వాళ్ళు ఏం చేస్తారంటే ఈవినింగ్ చేయాలనే ఉద్దేశంతో మార్నింగ్ కాటన్ క్లాత్ని డీజిల్లో నానబెట్టేశారు మార్నింగ్. తర్వాత ఇప్పుడు దాన్ని చాలా టైట్గా చుడుతూ ఉన్నారు అనమాట. తర్వాత దానికి మళ్ళీ వైర్ కట్టిన తర్వాత తిప్పి చూపిస్తారు. సో దాన్ని కట్టే విధానం కూడా మీకు అర్థం కావాలంటే చూస్తున్నారా ఎలా కడుతున్నారు. అది మార్నింగ్ డీజిల్లో ఒక రెండు లీటర్లు డీజిల్ పోసేసి దాంట్లో క్లాత్ని జస్ట్ ఒక ఐదు అంగుళాల వెడల్పుగా కట్ చేసి దాన్ని నానబెట్టేస్తారు. బాగా అది కాటన్ పీల్చుకున్న తర్వాత ఇప్పుడు దాన్ని పర్టికులర్గా చుట్టేస్తూ ఉన్నారు అనమాట. అది ఎంతసేపు మండుతుంది, ఏంటి అసలు ఎలా చేస్తారనేది కూడా మనం దాన్ని పర్టికులర్గా చూడవచ్చు.
సో నిజంగా చెప్పాలంటే అండి, అగ్గిపరాట అనేది నిజంగా ఎందుకంటారు అనేది ఇప్పుడు నాకు అర్థమవుతుంది. అంటే మంటలు తిప్పే విధానం చాలామంది చాలా రకాలుగా తిప్పుతూ ఉంటారు. ఇక్కడ కూడా చాలా డిఫరెంట్ స్టైల్లో తిప్పుతున్నారు. ముగ్గురు కలిపి ఒకేసారి ముగ్గురు సింగిల్ కర్రలు తీసుకొని ముగ్గురు చాలా సింగిల్ హ్యాండ్. సో గురుగారు, మొత్తానికి ఇప్పటికైతే మాత్రం మీ పిల్లలు అంటే మొదట మీ నాన్నగారు అయినటువంటి పెద్ద గురువు గారు, తర్వాత మీ తాతగారు, తర్వాత ఇంకొక గురుగారు కూడా వచ్చారు ఇద్దరు.
మా తాతగారు. హ్మ్.
సో ఇద్దరు గురువు.
అవును. హ్మ్.
సో అందరు గురువులు కలిపి ఇంతమంది విద్యార్థులకు శిక్షణ ఇచ్చి నిజంగా చాలా గొప్ప విషయం అండి. ఎందుకంటే విద్యను దాచుకోవటం లేదు, వీళ్ళు విద్యను పంచుతూ ఉన్నారు. అంటే నిస్వార్థంగా ఎవరి దగ్గర ఏ ఒక్క చిన్న రూపాయి కూడా ఆశించకుండా చాలా నిస్వార్థంగా వీలైనంత వరకు వాళ్ళకి ఫ్రీగా ఉచితంగా Karra Saamu నేర్పిస్తున్నారు. మీలో ఎవరైనా Karra Saamu నేర్చుకోవాలని ఆసక్తి ఉన్నవారు సో గురుగారిని సంప్రదించవచ్చు. ఎందుకంటే వీళ్ళది ఐలవరం, మనకు వచ్చేసి భట్టిప్రోలు మండలం, బాపట్ల జిల్లా. సో ఐలవరంలో సార్ వాళ్ళు ఉంటారు. వారిని కలిసి మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే మీరు నివృత్తి చేసుకోవచ్చు. అంతే తప్పించి వారి దగ్గరికి వెళ్తే చాలా ఫీజులు ఎక్కువ తీసుకుంటారు మీరు ఇప్పుడు అనుకోకండి. ఫీజులు తీసుకోకుండానే చక్కగా నేర్పిస్తారు. ఎందుకంటే విద్య పట్ల ఆసక్తి ఉన్నవారు వీళ్ళంతా కూడాను. గురుగారు, సో ఈరోజు మాకు చక్కటి సదవకాశాన్ని మీరు ఇచ్చారండి. మీరు చాలా బిజీగా ఉన్నప్పటికీ కూడా, అంటే Karra Saamuలు బిజీ కాదు, వేరే వర్క్ ఆయన బిజీగా ఉన్నప్పటికీ కూడా ఈ రోజు మనకి ఆయన ఛాన్స్ ఇచ్చారని చాలా గ్రేట్.
చాలామంది Karra Saamu అంటే దేనికి జస్ట్ ఒక ఆటే కదా అనే మైండ్‌లోనే ఉంటున్నారు ఆల్మోస్ట్. ఇప్పుడు పాతకాలం రాజుల యుద్ధాలు, ఇప్పుడు Karra Saamu ఎవరికి ఉపయోగపడిద్ది, ఎవరిని కొట్టడానికి, ఈ ఆలోచనలో చాలామంది ఉన్నారు. Karra Saamu వల్ల ఉపయోగం మెయిన్ ఏంటంటే హ్మ్. మెయిన్‌గా బాడీ. అన్ని నరాలు యాక్టివేట్ అవుతాయి బాడీలో మనం చేస్తున్నప్పుడు. బాడీ ఫిట్‌నెస్ వచ్చిద్ది. ప్లస్ ఇంకోటి అబ్జర్వేషను. ఇప్పుడు మనం ఇక్కడున్న మన చుట్టుపక్కల జరిగే పరిస్థితులు మొత్తం మన కంట్రోల్‌లో మనకు తెలుస్తా ఉంటాయి. మనం కరెక్ట్‌గా నేర్చుకోగలిగి దాని మీద దృష్టి పెట్టగలిగితే, బయట జరిగే పరిస్థితుల మీద కూడా మనం దృష్టి పెట్టగలం. ఇప్పుడు Karra Saamuలో చేసిన తప్పు రెండోసారి మనం చేయము.
చెయ్యి.
అలాగే లైఫ్‌లో కూడా మనం చేసిన తప్పు రెండోసారి చేయకూడదు.
చెయ్యి.
మరి దీని నుంచి నేర్చుకోవాల్సింది చాలా ఉంది. ఇంకోటేందంటే Karra Saamuలో మన ఆనందం పొందే స్థితి ఒకటి ఉండిద్ది. ఆనందమయ స్థితి అని చెప్పి. ఆ స్టేజ్ దాకా వెళ్ళగలిగినోడు గొప్పోళ్ళు. ఇప్పుడు మనకు చాలా బాధలుంటాయి, కష్టాలుంటాయి, ఏదైనా ఉంటాయి. మనం దాన్ని ఏడోసాట పోగొట్టుకోవాలంటే, నాకున్న ప్రకారం నా Karra Saamu పరంగా నేను చాలా వరకు దీంట్లో పోగొట్టుకుంటా. ఎవరైనా సరే దీంట్లో పోగొట్టుకోవచ్చు. ఇంకోటి సెల్ఫ్ డిఫెన్స్ అంటారా? ఖచ్చితంగా ఉపయోగపడిద్ది. ఇప్పుడు కర్రలతోనే కొట్టాల్సిన అవసరం లేదు. ఆ కర్రంలో మనం వాడే టెక్నిక్స్ చేతులతో ద్వారా కూడా కొట్టొచ్చు. మనం వాడుకునే విధానం బట్టి ఉండిద్ది. అలా అని చెప్పి నేర్చుకున్నాం కదా అని చెప్పి ఎవరి మీద పడి వాళ్ళ మీద గొడవకెళ్ళి కొట్టాల్సినంత అవసరం అయితే లేదు. మనకొచ్చి చూపించాల్సినంత అవసరం కూడా లేదు. మనం నేర్చుకుని <clears throat> next తరానికి మన విద్యను తీసుకెళ్తాం గొప్ప. ఆహ్, చెప్పాలంటే మరుగున పడిపోయిన విద్య, పాతకాలమైన విద్య. దానికోసం మీరు కృషి చేసి ఎక్కడెక్కడ ఎక్కడ విద్య ఉందా అని చెప్పి మీరు బయటకు వచ్చి దాన్ని బయటకు తెస్తుంటే చాలా సంతోషంగా ఉంది. ఇంకా చాలామంది ఉన్నారు. నేను వాళ్ళలో చిన్న పిల్లోడిని. ఆ మహాసముద్రంలో నేను పిల్లకాలం అనుకోండి. మీరు అడుగు ముందుకేశారు కాబట్టి ఆ విద్యను మొత్తాన్ని బయటకు తీర తీసుకురావాల్సిందిగా నేను కోరుకుంటున్నా. ఇంత దూరం వచ్చినందుకు చాలా సంతోషం అండ్ thank. గురువులు నేను చెప్పదలుచుకుంది ఏంటంటే చాలా వరకు విద్యని చాలా వరకు చంపేశారు అనకూడదుగా నా నోట ఆ మాట. చాలా వరకు ఆగిపోయింది విద్య అంతా. నేర్చుకోవడానికి పాతకాలంలో చాలా నేర్చుకున్నారు విద్య. వాళ్ళు వంద నేర్చుకుంటే మా దాకా వచ్చేసరికి పది శాతమే మాకు వచ్చింది.
ఓకే.
అట్లాంటి వాళ్ళు చాలామంది. ఇప్పుడు మా రంగు పందాలని ఇప్పుడు జరగట్లా. మాకు తెలిసే టైంకి రంగు పందెం అనేది అయిపోయింది. ఇప్పుడు వాళ్ళకి చెప్పాలన్నా కూడా మాకు తెలియదు, మేము చెప్పడానికి కూడా. జస్ట్ కొంత నేర్చుకున్నా అది రంగు పందానికి ఉపయోగపడిద్దో లేదో చెప్పలేము. పాత వాళ్ళకి రంగు పందాలు వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కత్తిరలు వేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. వైర్ లాగే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ విద్యను దాయకుండా కనీసం వాళ్ళ పిల్లలకన్నా నేర్పిస్తే నెక్స్ట్ జనరేషన్ ఆ విద్యనే బతికిద్ది. ఆల్రెడీ చాలా వరకు అయిపోయింది. ఎక్కడో గొప్ప వాళ్ళు చాలామంది ఉండే ఉంటారు. కనీసం వాళ్ళన్నా దీన్ని బతికిస్తే నెక్స్ట్ జ తరానికి వెళ్ళిద్ది. అదే నేను ఇవ్వదలుచుకున్న సలహా అంతే.
సో గురుగారు అయితే మంచి మాట చెప్పారు. ఎందుకంటే చాలా పెద్ద తరం వారు చాలా విద్య ఉన్నప్పటికీ కూడా కేవలం మనకు వచ్చేటప్పటికి కేవలం పది పర్సెంట్ నుంచి ఐదు పర్సెంట్ మాత్రమే మనకు అందుబాటులో ఉంది. అది కూడా పూర్తి స్థాయిలో మనకు అందుబాటులో లేదు. పెద్దవాళ్ళంతా కూడా ఏంటంటే వారి పనుల్లో నిమగ్నం అయిపోయిన కారణంగా తర్వాత జనరేషన్ వాళ్ళకి ఎడ్యుకేషన్, ఎడ్యుకేషన్, ఎడ్యుకేషన్ ఆ క్రమంలో దీన్ని కొంచెం పక్కన పెట్టినట్టుగా అనిపిస్తూ ఉంది. సో ఇప్పుడు మళ్ళీ ఈ ట్రెండ్ అందుకుంది కాబట్టి తప్పకుండా ఇది మళ్ళీ ముందుకెళ్ళి ఎక్కడెక్కడ దాక్కున్నటువంటి గురువులంతా కూడా వాళ్ళ మనవాళ్ళకి కానీ మనవరాళ్ళకి కానీ లేకుంటే లోకల్గా ఉన్నటువంటి చిన్న చిన్న పిల్లలుగా నేర్పించి విద్యను వెలుగులోకి తీసుకురావాలని గురుగారితో పాటు నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సార్.
ఇంకొక మాట, ఇప్పుడు అందరూ ఫోన్‌లో చూస్తున్నారు Silambam, Silambam అని చెప్పి ఆహ్, అంటారు కదా!
హ్మ్.
దూరపు కొండలు నునుపని చెప్పి.
అవును.
ఆ కొండే నిజమని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు. కాదు, మన Karra Saamu చాలా గొప్పది. ఫోన్‌లో చూసింది మీరు విద్యే కాదు. విద్యే కానీ మన Karra Saamu అంతైతే కాదు. మీరు ఆ మాయలో పడకుండా మన Karra Saamuని బయటికి తీసుకురండి చాలు. అంతకంటే చేయాల్సిందైతే ఏం అవసరంలా. Silambam మాయలో పడమాకండి.
గురుగారు ఒక మంచి మాట చెప్పారండి. Silambam మాయలో పడకండి. ఎందుకంటే Silambam అన్నా, Karra Saamu అన్నా ఆహ్, ఏదైనా ఒకటే. కాకపోతే ఏంటంటే సిలంబంలో వచ్చేప్పటికి ఏంటంటే ఎక్కువ రొటేషన్స్ ఎక్కువ ఉంటాయి. సో, నిజమైన విద్యకి ఆ Silambam స్టిక్స్‌కి అదేంటంటే కాంపిటీషన్‌కి సంబంధించినటువంటి కొన్ని పాయింట్స్ ద్వారా ఆ Silambam ఏర్పాటు చేయబడింది. ఎందుకంటే జాతీయ క్రీడల్లో ఉండాలంటే దానికి కొన్ని ఫండమెంటల్స్ ఉంటాయి. ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం చేయాలి. కానీ పల్లెటూరు Karra Saamu అనేది మీకు సాధారణంగా ఎక్కడ దొరకదు. ఇలాంటి పల్లె పల్లెటూరులోనే Karra Saamu దొరికిద్ది. ఆ పల్లెటూరు Karra Saamu ఎప్పటికైనా మిమ్మల్ని మీరు ఆహ్, నిలబడటానికి మిమ్మల్ని నిలబెడటానికి కూడా ఉపయోగపడుతుంది. సో, చిన్న చిన్న వాటిని చూసి మీరు టెంప్ట్ అయ్యి మీరు ఒకటి చేయబోయి ఇంకోటి చేసి మొదటికి మోసం తెచ్చుకోవద్దనేది మనోడు చెప్పిన మాట మాట. చాలా సంతోషం. Thank you గురుగారు. ఇంత దూరం వచ్చినందుకు, మీరు మాకు ఈ చక్కటి అవకాశం ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you గురుగారు.